ఎందుకు చేసిందంటే నేను నీళ్ళల్లో ఒక ఫిష్ షాట్ పోటాట ట్యాంకుల వాటర్ తోటి కింద ఆడుకుందామని బిల్డింగ్ పైన ఇట్లా చేస్తుండ్రు. ఇది రెండు చూపిస్తూ ఉండండి గైస్. ఇప్పుడు this is you Aishani ma'am, this is Aishani baby is బిడ్డ. జిన్ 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 జిన్.
ఇప్పుడు ఎక్కడ ఆడుకుంటావు వాటితో?
Bye guys, wish you all. Water చేసా. నాన్న, ఇంకొక తాత చేస్తావు.
ఓకే.
నాన్న, ఒకసారి ఆ చిన్న కూడి.
ఏం చేస్తావు చిన్న దాంతో?
ఏ, ఈ ఇస్తుంది కదా, ఒక చేస్తా. ఫోటో అయిపోయిన తర్వాత బిల్డింగ్ పైకి వెళ్దాం.
ఇలా పెట్టు.
చెప్తా గైస్.
చిన్న బొట్టు. ఒక్క నిమిషం.
ఇది నా తమ్ముడు, అభయ్ తమ్ముడు. ఇది నా మమ్మీ, ఇది నేను, నా ఐషక్క. నన్ను జుట్టు పీక డిస్కో డిస్కో. మా అమ్మ వచ్చి మమ్మల్ని కొడుతుంది.
నేను కొడతానా నాన్న?
ఎందుకు కొట్టు?
ఇప్పుడు బిల్డింగ్ పోతున్న, బాయ్.
బిల్డింగ్ పైకి ఎందుకు? బిల్డింగ్ పైకి ఎందుకు?
ఆడుకోవడానికి.
అక్కడ వాటర్ ఉన్నాయా?
ఆ,
అవునా?
చిన్న వాటర్ ఉంది. ఆ ట్యాంకులు, ఆ పెద్ద ట్యాంకులు అయ్యాను, మళ్ళీ అండవు.
హ్మ్. ఆగరా.
Come.
హా?
Come.
Wait Aishu.
This is my fish.
ఏంటది?
ఫిష్.
ఫిషా?
కింద పెట్టు, వాటర్ కింద పెట్టు.
ఓకే.
అని బోర్డు.
ఏం చేస్తున్నావు ఐషు?
బోర్డు.
ఐషా, అన్నీ ఒకే దాంట్లో వేసేసినావా? ఏమవుతుంది?
బోర్డు.
ఉమ్?
బోర్డు చేస్తున్నా. చూడండి గైస్, నా ఫిష్ వాటర్ ఉంది. ఇప్పుడు అన్ని ఫిష్ నేను వేసేస్తా.
అవేంటివి?
ఇంకా ఇంకా కొన్ని ఫిషెస్ ఉన్నాయి నా దగ్గర.
అవి కూడా వేసేస్తున్నావా?
బాయ్ ఫిషెస్, మంచిగా ఆడుకోండి, బాయ్.
నాన్న నీకోసం బోర్డ్ ప్రిపేర్ చేసిండు నాన్న. అరే.
అరే! <chuckles> ఏం డాన్స్ రా? ఎవరు నేర్పించినారు?
నా స్కూల్
ఆహా! ఏంటి అవి మళ్ళీ ఎందుకు తీస్తున్నావు?
ఒక్కొక్క బోర్డులో ఒక్కొక్క కథ ఉంది.
హ్మ్.
ఒక్కొక్క ఫిష్ వేసి దీంట్లో వేసేస్తా.
హుహు.
మళ్ళీ ఆ పెద్ద ఫిష్ వేసేసి మళ్ళీ పెద్ద దాంట్లో వేసేస్తా.
ఓకే.
బోర్డు వేసేసా.
అయ్యయ్యో! వాటన్నిటిని ఎట్లా చేస్తున్నావు నువ్వు?
ఫిషెస్ని ఇప్పుడు వాటర్ వేసేసా. పెద్ద బోర్డుని దీంట్లో పెట్టేసా.
అవునా?
అన్నిటిని ఒక్కటే లాగా పెట్టేసింది. ఇప్పుడు చూడండి గైస్, మంచిగా మంచిగా ఆడుకుంటున్నాను నేను.
<chuckles> అయిపోయిందా ఇంకా?
Bye guys, wish you all.
<laughs>
బాగా తింటాను, తిరుగుతాను. Bye guys. Bye guys, wish you all. Bye bye. మా మమ్మీ ఛానల్ రోజు చూసుకోండి. Bye bye, wish you all. చింతన పెళ్ళికి తప్పకుండా రావాలి,
చింటన్న పెళ్ళికా?
ఎందుకంటే మా ఇంట్లో ఆడుకోవాలి.
ఏంటిది?
నా ఫిష్ చేసి నా బోర్డుని, అందుకనే నేను తీసుకొస్తున్నా ఈ బకెట్.
హ్మ్.
చూడండి, పట్టుకోవడానికి ఇది కూడా ఉంది.
కిందికా ఇప్పుడు?
ఏం చేస్తున్నావు?
Bye, I love you.
ఆహా! ఇప్పుడు అవసరమా ఇంట్లోకి?
వద్దు నాన్న. అయ్యో,
చూడు నా ఫిషెస్ని.
అవి ఫిషెస్ అంట. పేపర్ ఏమో బోట్ అంట. ఫిషెస్‌ని బోట్‌లో వేసి వాటర్‌లో ఏసేసిందంట. అంతేనా ఐషు?
ఆ ఫిషెస్ వాటర్లో బో బోర్డులు ఉంటాయి కదా.
హ్మ్.
ఒక్కో ఫిష్ ఫిష్
అయ్యయ్యో!
ఆడబోయే కంత.
వండుకొని తినాలి ఎట్లా ఫిషెస్ని.
ఏంటిది? వండుకొని తినాలా? ఈరోజు ఏం కర్రీరా?
Chicken curry.
అవునా?
నేను మా ఇంటికి తీసుకెళ్తున్నా ఫిషెస్.